Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి బంపర్ ఆఫర్ సేల్ ప్రాపర్టీ వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ గురించి మీకు తెలిస్తే కనుక తప్పకుండా మీరు కూడా ఈ ప్రాపర్టీ ఒక మంచి బంపర్ ఆఫర్ సేల్ అని చెప్తారు. కేవలం ఇరవై ఒక్క లక్ష యాభై ఒక్క వేలకి పదిన్నర సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. అంటే మనకి మొత్తం ఐదు వందల పన్నెండు గజాల హౌస్ అనమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి. మనకి గజం కేవలం నాలుగు వేల రెండు వందల రూపాయల చొప్పున అయితే మనకి ఈ ప్రాపర్టీ అంతా కూడా బిల్డింగ్తో కలిపి ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. అది కూడా విజయవాడ సిటీకి దగ్గరలో అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. కానీ ఇలాంటి ప్రాపర్టీస్ అనేది చాలా రేర్గా వస్తుంటాయి. సో అలాంటి మంచి మంచి ఆఫర్స్ వచ్చినప్పుడు చాలామంది మిస్ అయిపోతున్నారు. ఆ ప్రాపర్టీస్ అయిపోయిన తర్వాత ఈ ప్రాపర్టీ అయిపోయిందని చాలా బాధపడుతున్నారు. సో అలాంటి బాధ అనేది మీరు పడకుండా ఉండాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విలేజ్ నేటివిటీ తోటి విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోనే, ఇళ్లకి మధ్యలోనే ఉంటుందండి. మొత్తం ఐదు వందల పన్నెండు గజాలు నార్త్ ఫేసింగ్ రోడ్ తోటి ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. సో మొత్తం మనకి ఈ ఐదు వందల పన్నెండు గజాలు ప్లస్ ఈ హౌస్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇంటి ముందు డైరెక్ట్గా సిమెంట్ రోడ్ అయితే వస్తుందండి. సో ఈ హౌస్ అనమాట మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది. సో చాలా మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో, Vijayawada to Bandar road national highway నుంచి కిలోమీటర్ అంటే మనకి లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. లోపలికి వెళ్తే కనుక కంకిపాడు నుంచి ఆరు కిలోమీటర్ దూరంలో ఉంటే మన దావులూరు, అదేవిధంగా కంకిపాడు మన చలివేంద్రపాలెం వీటికి మధ్యలో ఉండే నెప్పల్లి విలేజ్లో సేల్కి వచ్చిందండి. అంటే మన దావులూరు దగ్గర టోల్ ప్లాజా ఉంది ఈ బందర్ రోడ్లో. సో దీనికి అదేవిధంగా చలివేంద్రపాలెంకి దగ్గరగా ఉండే నెప్పల్లి విలేజ్ అనమాట. కంకిపాడు నుంచి ఆరు కిలోమీటర్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది మీకు కన్ఫామ్గా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందు గురించి అంటే ఇక్కడ కూడా మార్కెట్ వాల్యూ బాగానే ఉందండి. గజం తక్కువలో తక్కువ పదివేల రూపాయల వరకు వాల్యూ చేస్తుంది. సో మనకి ఐదు వందల పన్నెండు గజాల ల్యాండ్ ఉంది, అంటే మనకి దాదాపుగా పదిన్నర సెంట్ల ల్యాండ్ ఉంది. అదేవిధంగా బిల్డింగ్ కూడా ఉంది కాబట్టి ఈ బిల్డింగ్ అనేది ఈ విధంగా కట్టుకోవడానికి కనీసం తక్కువలో తక్కువ ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అయితే అవుతుందండి. సో ఈ బిల్డింగ్ వాల్యుయేషన్, ల్యాండ్ వాల్యుయేషన్ చూసుకుంటే మినిమం ఒక యాభై లక్షల రూపాయలు అయితే కనీసం ఉంటుందండి. సో మనకు అలాంటిది ఇరవై ఒక్క లక్ష యాభై ఒక్క వేల రూపాయలు బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ కాబట్టి ఆక్షన్లో మంచి ఆఫర్ అని చెప్పుకోవచ్చండి. అయితే వేలంపాట్లో బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వచ్చేమో కానీ అది క్లోజ్ అయ్యేది ఇరవై రెండు లక్షలు కావచ్చు, ఇరవై మూడు కావచ్చు, ఇరవై ఐదు కావచ్చు, ముప్పై అయినా కావచ్చు అండి. లేదా అంతకంటే పైన పెరిగే కూడా అవకాశం ఉండవచ్చు. అదంతా ఏంటంటే లక్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఆక్షన్లో ఎవరు రాకపోతే తక్కువకే రావచ్చు, లేదంటే కనుక ఎక్కువ వెళ్ళడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో మీ మీ టార్గెట్ ప్రకారంగా మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఒకవేళ మీ టార్గెట్లో వస్తుందనుకుంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసిన ప్రాపర్టీని తీసుకోవచ్చు.
లేదనుకుంటే మీరు ఇందులోంచి డ్రాప్ అయిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. సో మీరు డ్రాప్ అవడం వలన మీ అమౌంట్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఈఎండి అనేది ప్రాపర్టీ వాల్యూకి టెన్ పర్సెంటేజ్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తారు. ఆక్షన్లో గెలిస్తే కనుక మిగతా అమౌంట్ అనేది ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా కట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. లేదు ఒకవేళ ఆక్షన్లో ఓడిపోతే కనుక మీరు కట్టిన అమౌంట్ మొత్తం కూడా మీకు రిటర్న్ వచ్చేస్తుందండి. అందులో ఎటువంటి ఇబ్బంది అనేది లేదండి. సో మీరు ఈ ప్రాపర్టీని చూడాలన్నా లేదా మీరు ఆక్షన్ ప్రొసీజర్ గురించి తెలుసుకోవాలన్నా మిగతా వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే దీనికి ఆక్షన్ గడువు ఇంకా చాలా తక్కువ ఉందండి, ఇంకో పది రోజులు మాత్రమే ఉంది. సో ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, తప్పకుండా వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.